అక్రమ సంబంధం. అందంగా సాగుతున్న జీవితం, రత్నంలాంటి పిల్లలు, అంతలోనే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పెద్ద అగాధం. దీనికి కారణం అక్రమ సంబంధం. అక్రమ సంబంధం దాంపత్య సుఖాన్ని పాడు చేస్తుంది, పచ్చని సంసారంలో చిచ్చు పెడుతుంది. భాగస్వాములిద్దరిలో ఏ ఒక్కరి విషయంలో అయినా అక్రమ సంబంధం బయటపడితే అది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. ఏ స్త్రీ తన భర్త చేసిన ద్రోహాన్ని సహించదు. అలాగే ఏ పురుషుడు తన భార్య పరాయివాడితో చనువుగా ఉండటానికి భరించలేడు. వారితో ఇక కొనసాగడం కష్టంగా ఉంటుంది. మూడు ముళ్ళ బంధం ముళ్ళ కంచెల మనసుగా గాయపరుస్తుంది. ఇది ఇద్దరు విడిపోయేలా, మరింతగా చెడిపోయేలా, తమ చేజేతుల జీవితం నాశనం చేసుకునే వరకు వెళుతుంది. కానీ ఈ కారణం ఏ పాపం తెలియని పిల్లలకు అన్యాయంగా గురి అవుతారు. అక్రమ సంబంధానికి దారితీసే కారణాలు: చిన్న వయసులోనే పెద్ద వయసుడితో పెళ్ళి. ఒక అమ్మాయి పద్దెనిమిదేళ్ల మూడు పదాలకు పైగా వయసు ఉన్నవాడితో పెళ్లి జరిగింది. ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకున్న తనకు అవేమీ లభించలేదు. రోజంతా ఇంటి పనులు, పిల్లలతోనే ఏళ్లు గడిచిపోయాయి. భర్తతో సంసారం పూర్తిగా యాంత్రికంగా అనిపించేది. నిరాశ, నిస్పృహల ఆవహించిన సమయంలో ఒక వ్యక్తి ధైర్యం నూరిపోశాడు. అతని పరిచయం ఒక కొత్త ప్రపంచాన్ని చూపించింది. ఇన్నాళ్ళు కుటుంబం కోసం అంకితమైన ఆమె తన కోసం తనకే సమయం కేటాయించుకోవాలని చూసింది. అతని మరింత దగ్గరయ్యి అది శారీరక సంబంధం వరకు వెళ్ళింది. భర్త వేధింపులు. ఇక్కడ ఒక స్త్రీ తన పెళ్ళైన దగ్గర్నుంచి భర్త వేధింపులను ఎదుర్కొంది. ప్రతి చిన్న విషయానికి పెద్ద గొడవలు సృష్టించేవాడు. శారీరకంగా, మానసికంగా హింసించేవాడు. ఎవరితో మాట్లాడినా అనుమానం లేని సంబంధాన్ని అంటగడుతూ పదే పదే దెబ్బి పో పొడవడం చేసేవాడు. దీంతో ఒకరోజు ఆమె అదే నిజం చేసింది. అలాంటి భర్తకు దూరంగా ఉండాలనుకుంది. కానీ కుటుంబం, చుట్టాలతో సత్సంబంధాలు ఉండడంతో విడాకులు ఇవ్వకుండా భర్తతోనే కాపురం కొనసాగించింది. మరోవైపు తన సంతోషానికి మార్గం వెతుకుతుంది.
ఈ సందర్భంలో తన భర్తకు ముందే పెళ్లి జరిగి ఉండటం లేదా ప్రేయసి అఫైర్ ఉండటం జరిగింది. భర్త తనతో ప్రేమను నటిస్తూనే మరొకరితోనే సంబంధం కొనసాగించాడు. ఈ విషయం తెలిసిన భార్య తన భర్తకు అసహించుకోవడం మొదలుపెట్టింది. ఆపై అతన్ని దూరం పెడుతూ తన భర్త చేసిన ద్రోహాన్ని అదే రూపంలో తిరిగి ఇవ్వాలనుకుంది. ఈ క్రమ ఈ క్రమంలో పరా పరాయి వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. సంసారానికి పనికిరాని భర్త. తన భర్త సంసారానికి పనికిరాడని కొన్నాళ్లకు భార్యకు విషయం బోధపడింది. తనను అందరూ మోసం చేశారని గ్రహించింది. కానీ అతడితో తెగిదింపులు చేసుకోవడాన్ని పెద్దలు అంగీకరించలేదు. దీంతో ఆమె మరికొ మరొకరితో తన జీవితాన్ని సర్వనాశనం పంచుకుంది. ఇవి మాత్రమే కాకుండా కొంతమంది తమ భర్త బోరింగ్ అని, రొమాన్స్ తెలియదని, అందంగా లేదని, లేదా మరొకరి అకర్తితమైన భర్త దూరంగా ఉంటాడని పాత ప్రియుడి ప్రేమను వదులుకోలేక ఇలా ధర్మబంధం కాని కారణాలకు కూడా అక్రమ సంబంధాలు పెట్టుకున్నవారు ఉన్నారు. ఏదేమైనా సరే పెళ్ళయ్యాక అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఏమాత్రం మంచిది కాదు. అది పురుషులైనా స్త్రీలైనా ఒక్కసారి తప్పు జరిగితే జీవితాలు ముగిసిపోయే వరకు దారితీయవచ్చు. భార్యాభర్తలిద్దరి మధ్య ఎప్పుడైనా సరే మూడో వ్యక్తి ప్రవేశం అనేది ఉండకూడదు. నమ్మకం ఉన్న చోట భార్యాభర్తల మధ్య బంధం దృఢంగా ఉంటుంది. ఒకరినొకరు ఇష్టపడుతూ ప్రేమగా మెలిగితే తప్పుదారి పట్టడానికి ఆస్కారం ఉండదని మనస్తత్వం నిపుణులు అంటున్నారు. పైన చెప్పినవి కొంతమందికి చెందిన ఉదాహరణలే. ఎవరో కొద్ది మంది మాత్రమే అలా ఉంటారు. అలాంటి పరిస్థితులు ఉన్న ఇళ్లల్లో కూడా కుటుంబాన్ని ఉంటే చేతుల్లో మోస త్రిమూర్తులు కుటుంబం కోసం అహర్నిశలు ప్రేమించే భర్తలు మన సమాజంలో చాలామంది ఉంటారు. Be careful life. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఈ స్టోరీ విన్న పూర్తిగా ప్రతి ఒక్కరికి thank you so much.